ఓకే, ఆంధ్రాలో కూటమి పరిపాలన ఎలా ఉంది బ్రో?
బాగుంది బాగుంది.
బాగుంది. ఓకే, డెవలప్మెంట్ ఒక సైడ్, సంక్షేమం ఒక సైడ్, రెండిట్లో దేని మీద ఎక్కువ ఫోకస్ చేస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అంటారు?
డెవలప్మెంట్.
ఎందుకని బ్రో?
డెవలప్మెంట్ ఉంటేనే కదా మంచి మంచి జాబ్స్ వస్తుంది, అందరికీ బాగుంటుంది. ఈ సంక్షేమ పథకాలు పెడతాం, అందరూ ఉచితంగా అన్నీ కావాలని కోరుకుంటారు, దానివల్ల ఎప్పుడు ఎదగలేము. డెవలప్మెంట్ ఉంటే యూత్కి మంచి జాబ్స్ వస్తాయి, అందువల్ల బాగుంటుందని నా ఒపీనియన్.
నారా లోకేష్ గారి పాత్ర ఎలా ఉంది? ఆయన చూస్తే ఇప్పుడు IT మినిస్టర్గా ఉన్నారు కదా, ఎలా ఉంది ఆయన?
ఆయన బా బాగుంది బాగుంది.
బాగుంది. రెడ్ బుక్ అంటున్నారు, దాని గురించి ఏం చెప్తారు?
ఆ రెడ్ బుక్ అవన్నీ నాకు తెలియదు కానీ అన్న, డెవలప్మెంట్ మంచిగా చేస్తున్నారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి రోల్ ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది ఆయన?
బాగుంది బాగుంది. కొంచెం
కానీ ఆయన స్టేజ్ మీదకి వచ్చి సినిమా డైలాగులు కొడుతున్నారు కదా, రాజకీయాలు అవన్నీ పనికిరావు, నువ్వు సినిమాలు చేసుకుంటే బెటర్ అని ప్రతిపక్షం వాళ్ళు అంటున్నారు.
అన్న మాట్లాడితే ప్రతి ఒక్కరు ఒకలా మాట్లాడారు, కానీ చేసి చూపిస్తేనే కదా ఏం తెలిసేది. ఆయన వచ్చిన తర్వాత కొంచెం మంచిగా ఉన్నది, ఇంత ముందులాగా అవి అవ్వట్లేదు కదా, కొంచెం పాలన కొంచెం బాగుంది.
ఓకే బ్రో, చంద్రబాబు నాయుడు గారి తర్వాత నారా లోకేష్ గారు ఉన్నారు ఒకసారి, ఇంకోసారి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, వీళ్ళిద్దరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఎవరిలో కనిపిస్తున్నాయి బ్రో?
చంద్రబాబు చంద్రబాబు తర్వాత నారా లోకేష్.
చంద్రబాబు తర్వాత ఇద్దరిలో నారా లోకేష్ ఉంటారా? సరే, ఇంకోటి, ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూటమి కలిసి ఉండే అవకాశం ఉందంటారా లేదంటారా?
చెప్పలేము అది వాళ్ళ ఇష్టం కదా, మన వల్ల మన వల్ల తెలిసింది, వాళ్ళు వాళ్ళ వాళ్ళిద్దరు ఒపీనియన్ బట్టి ఉంటుంది, మనకేం తెలుసు.
ఓకే, అలాగే ట్వంటీ ట్వంటీ నైన్లో జగన్మోహన్ రెడ్డి గారు కంబ్యాక్ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
వీళ్ళు మంచిగా చేయలేకపోతే వచ్చే అవకాశం ఉంటుంది, వీళ్ళు మంచిగా ఉంటే వీళ్ళే కంటిన్యూ అవుతారు.
ఓకే బ్రో, అలాగే బస్సు యాత్ర చేస్తా అంటున్నారు, జనాల్లోకి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తా అంటున్నారు, వెళ్ళడం కరెక్ట్ అంటారు రాంగ్ అంటారు ఇప్పుడు? ఎందుకంటే అధికారం వచ్చి ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది కదా.
ఇంకా అదంతా తెలియదు అన్న నాకు, ఇంకా
ఓకే, ఫైనల్ బ్రో, కంపెనీలు అనేది ఇప్పుడు గూగుల్ వచ్చింది కదా వైజాగ్కి, అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే వచ్చింది అంటున్నారు, మీరు ఏం చెప్తారు?
అది తెలియదు అన్న, అది మనకి తెలియదు.
ఓవరాల్గా ఏం చెప్తారు బ్రో?
కూటమి బాగుందన్న, పరిపాలన పరిపాలన బాగుంది, development చేస్తున్నారు.
Okay, okay, thank you bro.
Thanks అన్న.